మన జీవితంలో కొన్ని లక్ష్యాలుంటాయి. ఎంత కష్టపడినా అవి అస్సలు నెరవేరవు. మన ప్రయత్నాలన్నీ వ్యర్థమవుతున్నాయేమో అనిపిస్తుంది. ఆ నిరాశ, ఆ నిస్సత్తువ ఆ శిల్పికి కూడా వచ్చింది. అతను నెలల తరబడి ఒకే రాయిని విరగ్గొట్టాలని ప్రయత్నిస్తున్నాడు. ఈరోజు అతను ఇప్పటికే 90 సార్లు సుత్తితో కొట్టాడు. 91, 92, 93, 100వసారి పూర్తి చేశాడు. రాయిపై ఒక్క పగులు కూడా లేదు. ఒక్క చిన్న గీత కూడా లేదు. ఛీ! నా 100 ప్రయత్నాలు వ్యర్థం. ఈ రాయిని విరగ్గొట్టడం అసాధ్యం. నా శక్తి, నా సమయం అంతా వృధా అయింది. నేను చేయలేను. ఇది నా వల్ల కాదు అని చెప్పి ఆ స్థలాన్ని వదిలి వెళ్లాలని నిర్ణయించుకున్నాడు. సాధువు ఆగి శిల్పి దగ్గరకు వచ్చాడు. నీ నిరాశ నాకర్థమవుతోంది మిత్రమా. కాని వెళ్లే ముందు ఒక్కసారి నాకోసం ఆ సుత్తిని పట్టుకో. ఒక్కసారి మాత్రమే. 101వ దెబ్బ కొట్టి చూడు అని కోరాడు. శిల్పి విసుగుతో చివరి ప్రయత్నంగా సుత్తిని పైకెత్తి గట్టిగా ఒక్క దెబ్బ కొట్టాడు. ఆశ్చర్యంగా రాయి బద్దలవ్వలేదు. కాని అద్భుతంగా పరిపూర్ణమైన పగులుతో రెండుగా విడిపోయింది. శిల్పి ఆశ్చర్యంతో నోరు తెరిచి చూస్తున్నాడు. అప్పుడు శిల్పికి అర్థమైంది. రాయిని విరగ్గొట్టింది 101వ దెబ్బ కాదు. అది కేవలం చివరి దెబ్బ మాత్రమే. రాయిని విరగ్గొట్టడానికి అవసరమైన శక్తిని మొదటి 100 దెబ్బలు సమకూర్చాయి. ఆ 100 ప్రయత్నాలు వృధా కాలేదు. అవి రాయి లోపలి నుంచి బలహీనపర్చాయి. మిత్రమా, నీ జీవితంలో కూడా ఇదే జరుగుతుంది. నువ్వు పడే కష్టం, ప్రయత్నం ఎప్పటికీ వృధా కాదు. నువ్వు చూసే ప్రతి విజయం ఆ 101వ దెబ్బలాంటిది. దానికి ముందు నువ్వు కొట్టిన 100 కనిపించని దెబ్బలు ఉన్నాయి. ఇంకో అడుగు వేయడానికి భయపడకు. ఇంకొక్క ప్రయత్నం చేయి. విజయం ఆ 101వ దెబ్బలోనే ఉంది.